ఎక్కడ రుణమాఫీ అయ్యాయి? జన్మభూమి కమిటీలు తినడానికే సరిపోలేదు. అక్క చెల్లెమ్మల దాకా అసలు ఎట్లుంటుందో కూడా తెలియదు అని చెప్పి వాళ్ళందరూ కూడా చెప్తా ఉన్నారు. కాబట్టి
మంత్రి గారి భార్య దొరసాని గారు ఎవరైతే ఉన్నారో వారి దగ్గరికి వెళ్తే ఒక రాక్షస పరిపాలన, ఒక ఉద్యోగ పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. అదే రజనమ్మ దగ్గర అయితే మేమంతా కూడా మా తోబుట్టుతో ఉన్నట్టుంటది. కాబట్టి మాకు అటువంటి రాక్షస మహిళ పరిపాలన మాకొద్దు. మాకు ఒక తోటి అమ్మలాగా, మా ఆత్మ బంధువులాగా ఉండే పరిపాలన కావాలి. అలాగే మంత్రి గారు చేసిన అవినీతులు కానీ, అగ్రిగోల్డ్ లో వారు చేసిన అవినీతి కానీ, అలాగే నీరు చెట్టు పథకంలో వాళ్ళు చేసిన దోపిడీ కానీ పూర్తి స్థాయిలో కూడా నియోజకవర్గాన్ని మొత్తం ఇబ్బందికరమైన పరిస్థితిలో చేసి పెట్టారు. కాబట్టి ఒక కొత్త పరిపాలన కోరుకుంటున్నారు.
ఆ నటికి మైక్ ఇస్తే ఏం మాట్లాడతారో కూడా తెలియదు. వాళ్ళని అమెరికా పంపించింది నేను. యార్డు చైర్మన్ మన ముఖ్యమంత్రి గారి యొక్క భిక్ష వాళ్ళకి, అవునా కదా? సెంట్రల్లో ఆస్తులన్నీ కాపాడుకున్నారు చంద్రబాబు గారిని అడ్డం పెట్టుకొని, నా పేరు చెప్పుకొని దోచుకున్నారు. ఇక్కడ ఉన్నప్పుడు ఏం చెప్పారు జగన్ గురించి చెప్పండి మీరు? నరకాసురుడంటే ఎవరో కాదు, జగనే నరకాసురుడు అని చెప్పిందా నటి. నేను చంద్రబాబు నాటిన మొక్కని అని చెప్పిందా నటి. చంద్రబాబు ఇటువంటి మొక్కని నాటుతారా అని అడుగుతున్నా నేను మిమ్మల్ని. ఇటువంటి మొక్కని నాటుతారా మీరు చెప్పండి? కనుక అటువంటి నటి ఇక్కడ పోటీ చేస్తూ ఉంది. చిలకలూరిపేట వచ్చిన కాడి నుంచి వారు చెప్పిన అబద్ధాలు, వారు చెప్పిన మోసాలు రాసుకుంటే పుస్తకాలు కూడా చాలు చాలుతాయా మీరు చెప్పండి? అమెరికాలో విఆర్ ఫౌండేషన్ డబ్బులు ఇక్కడ ఎలక్షన్లకై ఉపయోగిస్తున్నారు. రేపు విఆర్ ట్యాక్స్ వేస్తారంట మొత్తం చిలకలూరిపేట నియోజకవర్గం. ఎమ్మెల్యే ప్రమాణ స్వీకారం చేసినట్టు ఫోటో పెట్టేశారంట. అప్పుడే కూడా నేను ఎక్కడ చూడలే ఈ విధంగా.
Hi friends, this is Abhi. Please subscribe to Visakha View YouTube channel.
Please subscribe to Visakha View.
Hi everyone, this is Yashwant here. Please like, share and subscribe Visakha View.
Please like, share and subscribe Visakha View.
So my homeland Visakhapatnam. I love Vizag. Please subscribe Visakha View. Thank you.
Thank you.